నమస్కారం. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో కింద పెట్టకూడని ఐదు వస్తువుల గురించి తెలుసుకుందాం. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం కొన్ని వస్తువులను ఎంతో పవిత్రంగా చూసుకుంటాం. వాటిని కింద కానీ, అశుభ్రమైన ప్రదేశాలలో కానీ, మంచం మీద కానీ పెట్టము. పూజకు ఉపయోగించే పూలు, కొబ్బరికాయ, అగర్బత్తిలు, కర్పూరం లాంటి వస్తువులను కింద పెట్టము. ఒకవేళ కింద పెడితే వాటిని పూజకు ఉపయోగించము. వీటితో పాటు హిందూ ధర్మశాస్త్రం ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో కొన్ని వస్తువులను కింద పెట్టకూడదు. అలా పెడితే అంతా అశుభమే జరుగుతుందని నమ్మకం. ఇంతకీ అసలు కింద పెట్టకూడని ఆ ఐదు వస్తువులేమిటో తెలుసుకుందాం. జంధ్యం. హిందువులో చాలా మందికి జంధ్యం ధరించే ఆచారం ఉంటుంది. జంధ్యాన్ని తల్లిదండ్రులు, గురువులకు ప్రతిరూపంగా భావిస్తారట. అందువలన జంధ్యంను కింద పెడితే వారిని అవమానించినట్టే అవుతుందట. అందుకని దాన్ని ఎప్పుడూ నేలపై పెట్టకూడదు. శివలింగం, శాలిగ్రామం. శివలింగం అలాగే నేపాల్లోని గండకి నది తీరంలో ఓ రకమైన నల్ల రాయి శాలిగ్రామంను ఎట్టి పరిస్థితుల్లో కింద పెట్టకూడదు. శాలిగ్రామంను విష్ణువుకు ప్రతిరూపమని చెబుతారు. వీటిని కింద పెడితే అన్ని సమస్యలు ఎదురవుతాయట. దీపం. దేవుడు ముందు పెట్టే దీపాలను నేలపై పెట్టరాదు. వాటిని వెలిగించినా వెలిగించకపోయినా ఎల్లప్పుడూ వాటిని శుభ్రమైన వస్త్రంపై ఉంచాలి. నేలపై పెట్టరాదు. అలా చేస్తే దేవుళ్ళు దేవతలను అవమానించినట్టే అవుతుందట. బంగారం. బంగారాన్ని సాక్షాత్తు లక్ష్మీ రూపంగా చూస్తారు. అలాంటి బంగారాన్ని నేలపై పెడితే లక్ష్మీదేవి ఆగ్రహానికి లోనై అనేక కష్టాలు పడతారు. శంకువు. శంకువులో సాక్షాత్తు లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. కాబట్టి దాన్ని కూడా నేలపై పెట్టరాదు. పెడితే ఆర్థిక సమస్యలు కలుగుతాయట.